స్కాంద పురాణంలో గణపతిని ఏ సందర్భంలో ఎందుకు సృజించారో ఎందుకు సృజించారో ఒక కథ రాయబడి ఉంది. అదేంటంటే, పూర్వం మానవులు భోగభాగ్యాల జీవితాన్ని పొందాలనే ఆకాంక్షతో అందరూ స్వర్గం వైపుకు ఆకర్షితులయ్యారు. దీంతో మానవులు ఘోర తపస్సులు చేసి ఒక్కొక్కరూ వెళ్ళగా రాను రాను దేవలోకం నిండిపోయింది. అలా అక్కడికి వెళ్లిన మానవులు ఊరుకోక ఏకంగా దేవతల మీదే పెత్తనం చలాయించడం మొదలుపెట్టారు. మానవులు తమ ఇష్టం వచ్చిన విధంగా స్వర్గలోకంలో విహరించడం మొదలుపెట్టారు. దీంతో మానవజాతిని చూసి దేవతలు భయానికి లోనయ్యారు. ఆ భయం రాను రాను మరీ ఎక్కువవుతూ ఉండడంతో ఒకరోజు దేవేంద్రుడు కైలాసానికి ప్రయాణం చేశాడు. అక్కడికి చేరుకున్న దేవేంద్రుడు పార్వతీ పరమేశ్వరుల దగ్గరకు వెళ్లి వారిని మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో నమస్కరించి తరువాత ఈ విధంగా చెప్పాడు. పరమేశ్వర, స్వర్గానికి చేరుకున్న మానవులు ఘోరంగా ప్రవర్తించడం మొదలుపెట్టారు. వారు తమకిష్టమొచ్చిన విధంగా వ్యవహరిస్తున్నారు. రాను రాను దేవలోకంలో వారి సంఖ్య మరీ ఎక్కువవుతోంది. అంతటితో ఊరుకోకుండా వారు దేవతలందరినీ అనేక రకాలుగా బాధిస్తున్నారు. ఈ బాధ నుంచి మమ్మల్ని కాపాడు తండ్రి అని వేడుకున్నాడు. దేవేంద్రుడు చెప్పిన మాటలు విని పరమేశ్వరుడు ప్రశాంతంగా చిరునవ్వుతో పార్వతి వైపు చూశాడు. అప్పటికప్పుడే పార్వతీదేవి మట్టి తీసుకుని ఒక చేతులతో తన చేతులతో ఒక ఆకృతిని రూపొందిస్తుంది. దాని ముఖం ఏనుగును పోలి బొజ్జ ముందుకు పొడుచుకువచ్చి పెద్ద శరీరం కలిగి నాలుగు చేతులతో ఒక వింత ఆకారంగా ఉంది. ఒక వింత ఆకారంలో ఉంది. అలా ఆ విధంగా సృష్టించబడిన గణేశుడు ఎంతో వినయంతో పార్వతీదేవికి నమస్కరించి ఇలా అడిగాడు. అమ్మా, నన్ను ఎందుకు సృష్టించారో కొంచెం విశదీకరించి చెబుతారా అని. పార్వతీదేవి, నాయనా, నీ వల్ల కావలసిన పనులు చాలా ఉన్నాయి. నువ్వు వెంటనే భూలోకానికి వెళ్ళు. అక్కడ ఎవరైతే మోక్షం పొంది స్వర్గానికి వెళ్లాలనుకుంటున్నారో వారికి విఘ్నాలు కలిగించు. ఈ విషయంలో నీకు నంది, మహాకాలుడు సహాయకులుగా ఉంటారు అని చెప్పింది. అలా చెప్పిన వెంటనే తీర్థ ఔషధాలతో గణేశునికి తానే స్వయంగా అభిషేకం చేయించింది. ఈ మొత్తం కార్యక్రమాన్ని చూస్తున్న మొత్తం ముప్పై మూడు కోట్ల మంది దేవతలు సంతోషంతో గణేశునికి ఆశీర్వాదాలు ఇస్తూ పుష్పాలు జల్లారు. గణపతికి పరమేశ్వరుడు గొడ్డలిని, బ్రహ్మ త్రికాల జ్ఞానాన్ని, విష్ణుమూర్తి బుద్ధిని, కుబేరుడు ఐశ్వర్యాన్ని, సూర్యభగవానుడు ప్రతాపాన్ని, చంద్రుడు కాంతిని, పార్వతి మోదకపాత్రను, దేవేంద్రుడు సౌభాగ్యాన్ని ఇచ్చారు. గణేశుడికి వాహనంగా కార్తికేయుడు ఎలుకను ఇచ్చాడు. ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కో వరాన్ని ఇవ్వగా గణపతి బలశాలిగా రూపొందాడు. ఈ విధంగా బలశాలిగా మారిన గణపతి పార్వతీదేవి ఆజ్ఞ మేరకు భూలోకానికి వెళ్లి మోక్షం, స్వర్గలోకం ఆశించేవారికి విఘ్నాలు కలిగించాడు. దాంతో మానవులు స్వర్గలోకానికి వెళ్లడం తగ్గింది. అప్పటినుంచి గణపతి అంటే మానవలోకంలో అందరికీ భయం ఏర్పడింది. ఏ పని మొదలుపెట్టినా మానవులు ముందుగా గణపతిని సృజించేవారు.